సినిమాల యందు మలయాళ సినిమాలు వేరే. తెలిసిన కథలనే కొత్తగా ఎలా చెప్పొచ్చు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మలయాళ సినిమాలు. ఎలాంటి హంగులకు ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా సినిమాను రూపొందిస్తుంటారు. అంతేకాదు, అవుట్ ఆఫ్ the box కంటెంట్తో వచ్చి బాక్సాఫీస్ దగ్గర కోట్లు కోట్లు కొల్లగొడుతుంటారు. అసలు ఒకప్పుడు మలయాళ సినిమాలను లెక్కే చేయని మనం ఇప్పుడు వెతికి మరీ చూస్తున్నాం. తక్కువ బడ్జెట్లో కూడా అద్భుతాలు సృష్టించవచ్చని నిరూపించింది మలయాళం ఇండస్ట్రీ. ముఖ్యంగా మాలీవుడ్ థ్రిల్లర్స్కి సినిమా ప్రియుల్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాలకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ పుణ్యమా అని మంచి మంచి మలయాళం థ్రిల్లర్లను ఇప్పుడు మనం చూస్తున్నాం. మలయాళ సినిమాల్లో కేవలం థ్రిల్ మాత్రమే కాదు, ఊహించని ట్విస్ట్లు, డీప్ ఎమోషన్స్, సామాజిక అంశాలు కూడా మనల్ని కట్టిపడేస్తాయి. ఈ వీకెండ్ ఒక మంచి మలయాళ థ్రిల్లర్ సినిమాల కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. బెస్ట్ 8 మలయాళం సస్పెన్స్ థ్రిల్లర్లు ఏంటో, అవి ఏ ఏ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా ఈ లిస్ట్లో ఉంది Garudan cinema, directed by Arun Varma, starring Suresh Gopi and Biju Menon. Garudan cinema కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక సంఘటనలో ఇరుక్కున్న ముగ్గురు వ్యక్తుల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా అనిపించిన ఇంటర్వెల్ నుంచి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. ఊహించని ట్విస్ట్లు క్లైమాక్స్ వరకు ప్రేక్షకులను సీట్ ఎడ్జిన కూర్చోబెడతాయి. కథ ఎక్కడా కూడా ల్యాక్ కాకుండా చాలా గ్రిప్పింగ్గా సాగుతుంది. సురేష్ గోపి, బిజు మీనన్ మధ్య ఉండే పవర్ఫుల్ సీన్స్ సినిమాకు హైలైట్గా నిలుస్తాయి. మలయాళంలో వచ్చిన మోస్ట్ ఎంగేజింగ్ సస్పెన్స్ థ్రిల్లర్లో ఈ సినిమా ఒకటి. ప్రస్తుతం ఈ సినిమా ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఈ లిస్ట్లో second movie Kannur Squad, directed by Rabi Varghese Raj, starring Mammootty, Rony David and Kishore. Recent టైమ్స్లో వచ్చిన బెస్ట్ మలయాళం యాక్షన్ థ్రిల్లర్లలో Kannur Squad ఒకటి. రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఈ సినిమాను రాబీ వర్గీస్ తెరకెక్కించాడు. ఇండియాలో క్లిష్టమైన కేసులను ఛేదించడానికి ఏర్పడ్డ Kannur Squad అనే పోలీస్ బృందం రియల్ లైఫ్ స్టోరీ ఆధారంగా ఈ సినిమా తీశారు. ఈ సినిమాలో అద్భుతమైన విజువల్స్, యాక్షన్, ఎమోషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. నిజాయితీ గల అధికారిగా Mammootty యాక్టింగ్ ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. రీసెంట్ ఇయర్స్లో మలయాళంలో బిగ్గెస్ట్ హిట్లలో Kannur Squad ఒకటిగా నిలిచిపోయింది. జియో హాట్స్టార్లో అందుబాటులో ఉన్న ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి.
ఈ లిస్ట్లో ఉన్న మూడో cinema Rorschach, directed by Nisam Basheer, starring Mammootty, Asif Ali and Antony. ఈ సైకలాజికల్ థ్రిల్లర్ మీకు సీట్ ఎడ్జ్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. తన జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఒక ఎన్ఆర్ఐ బిజినెస్ మ్యాన్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఈ ప్రతీకారంలో ఉండే డార్క్ టోన్ మిస్టరీ, ఊహించని ట్విస్ట్లు సినిమాను కట్టిపడేస్తాయి. Mammootty ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ మనల్ని హూక్ చేస్తుంది. జియో హాట్స్టార్లో అందుబాటులో ఉన్న ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న fourth movie Jana Gana Mana, directed by Dijo Jose Antony, starring Prithviraj Sukumaran, Suraj and Mamta Mohan Das. ఒక ప్రొఫెసర్ మరణం చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. ఈ కేసు దర్యాప్తు వెనుక ఉన్న రాజకీయ వ్యవస్థలోని లోతైన అవినీతిని బయటపెడుతుంది. ఈ సినిమా స్క్రిప్ట్ మనల్ని ఆలోచింపజేస్తుంది. అద్భుతమైన యాక్టింగ్, క్లైమాక్స్ ట్విస్ట్లు సినిమాను నిలబెట్టాయి. Prithviraj Sukumaran, సూరజ్ కాంబినేషన్లో వచ్చే సీన్లు చాలా అద్భుతంగా ఉంటాయి. సస్పెన్స్, పొలిటికల్ థ్రిల్లర్లను ఇష్టపడే వారికి ఈ సినిమా బెస్ట్ చాయిస్. ఈ Malayalam cinema నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. అలాగే యూట్యూబ్లో కూడా ఫ్రీగా ఉంది. ఈ లిస్ట్లో ఉన్న fifth movie Malik, directed by Mahesh Narayan, starring Fahadh Faasil, Nimisha and Meenakshi Ravindran. ఈ సినిమా ఒక పవర్ఫుల్ పొలిటికల్ crime drama. ఈ కథ తీర ప్రాంత సమాజానికి నాయకుడిగా ఎదిగిన ఒక వ్యక్తి జీవితం చుట్టూ తిరుగుతుంది. అతను తన జీవితంలో ఎదుర్కొన్న ద్రోహం, అధికార పోరాటాలు ఈ కథలో కనిపిస్తాయి. సినిమా ప్రధానంగా ఫ్లాష్ బ్యాక్ రూపంలో సాగుతుంది. మాలిక్ పాత్రలో Fahadh Faasil యాక్టింగ్ టెర్రిఫిక్గా ఉంటుంది. స్క్రీన్ ప్లే, విజువల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సినిమా ఒక ఎపిక్ క్రైమ్ సాగా లాగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ప్రైమ్ వీడియోలో ఉన్న ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వకండి. ఈ లిస్ట్లో ఉన్న next movie Nayattu, directed by Martin Prakkat, starring Joju George, Kunchacko Boban and Nimisha Sajayan. రాజకీయ కుట్రలో ఇరుక్కొని పోలీసులే పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిన ముగ్గురు పోలీసుల అధికారుల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. రాజకీయాల చీకటి కోణాన్ని, న్యాయ వ్యవస్థలోని లోపాలను ఈ సినిమాలో చాలా వాస్తవంగా చూపించారు. మెయిన్ లీడ్గా చేసిన జోజు, కుంచకో అండ్ నిమిషా సజయన్ పర్ఫార్మెన్స్లో ఈ సినిమాలో అద్భుతంగా ఉంటాయి. కథ చాలా గ్రిప్పింగ్గా, రియలిస్టిక్గా ఉండటంతో ఈ సినిమాకు మంచి ప్రశంసలు తెచ్చిపెట్టింది. ఈ థ్రిల్లర్ సినిమా నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంది. తెలుగులో శ్రీకాంత్, శివాని రాజశేఖర్ కోటబొమ్మాలి పేరుతో రీమేక్ కూడా చేశారు.
ఈ లిస్ట్లో ఉన్న seventh movie Joji, directed by Dileep Pothan, starring Fahadh Faasil. ప్రముఖ రచయిత షేక్స్పియర్ రాసిన మాక్బెత్ అనే నాటకం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ కథ ఆశ, అధికారం కోసం ఆరాటపడే ఒక సంపన్న కుటుంబానికి చెందిన యువకుడి చుట్టూ తిరుగుతుంది. మొదట ఈ సినిమా ఒక స్లో బర్నింగ్ ఫ్యామిలీ డ్రామా లాగా అనిపిస్తుంది, కానీ నెమ్మదిగా టెన్స్ సైకలాజికల్ థ్రిల్లర్ గా మారుతుంది. ఎక్కువగా డైలాగ్స్ ఉండవు, కానీ అద్భుతమైన స్టోరీ టెల్లింగ్, విజువల్స్ ప్రేక్షకులను చివరి వరకు కట్టిపడేస్తాయి. Fahadh Faasil నటన మాక్బెత్ పాత్రను మన కళ్ళ ముందు ఉంచినట్టు అనిపిస్తుంది. ఈ క్లాసిక్ డ్రామా థ్రిల్లర్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. Last one Anjaam Pathiraa, directed by Mithun Manuel, starring Kunchacko Boban, Sreenath Bhasi. ఇప్పటి వరకు చెప్పిన సినిమాలన్నీ ఒక లెవెల్ అయితే ఈ సినిమా ఇంకో లెవెల్. మలయాళంలో వచ్చిన the best crime thriller సినిమాల్లో ఇది టాప్ ప్లేస్ లో ఉంటుంది. పోలీసులను ఒక సీరియల్ కిల్లర్ ని పట్టుకోవడానికి పోలీసులకు హెల్ప్ చేసే ఒక క్రిమినల్ సైకాలజిస్ట్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. ఒక రోజు పోలీస్ డిపార్ట్మెంట్ లో డిఎస్పీగా పనిచేస్తున్న వ్యక్తి దారుణ హత్యకు గురవుతాడు. ఆయన కళ్ళు, గుండెను తొలగించి శవాన్ని ఖాళీ ప్లేస్ లో పడేస్తారు. అయితే ఆ హత్య ఎవరు చేశారో తెలియదు. ఈ కేసు విచారణలో ఉండగానే మరో పోలీస్ ఆఫీసర్ కూడా అదే విధంగా హత్యకు గురవుతాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు డాక్టర్ అన్వర్ హుస్సేన్ సహాయంతో హంతకుడిని పట్టుకునేందుకు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఈ హత్యలు చేసేది ఎవరు? కేవలం పోలీసులనే ఎందుకు లక్ష్యంగా చేసుకున్నాడు? అన్వర్ ఈ కేసును ఎలా ఛేదించాడు? హంతకుడిని పట్టుకున్నారా? ఇలాంటి విషయాలన్నీ తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ సినిమాలో వచ్చే స్మార్ట్ ట్విస్ట్లు, gripping screen play thriller fans కి బాగా నచ్చుతుంది. ప్రతి కీలక మలుపు సినిమాను థ్రిల్లింగ్ గా మారుస్తాయి. ప్రైమ్ వీడియోలో ఈ సినిమా అందుబాటులో ఉంది. ఆహాలో మిడ్ నైట్ మర్డర్స్ పేరుతో తెలుగులో కూడా ఉంది. చూశారు కదా, ఇవి మన OTT platforms లో అందుబాటులో ఉన్న 8 best Malayalam suspense thriller సినిమాలు. ప్రతి సినిమా ఒక ప్రత్యేకమైన స్టోరీతో, అద్భుతమైన టేకింగ్ తో తెరకెక్కింది. ఈ లిస్ట్ లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? మీరు ఇంకా చూడని సినిమా ఏదైనా ఉందా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర సినిమా న్యూస్ కోసం News18 Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching and keep thrilling.